ఉగాదిలోపు తమలపాకు బెల్లంతో ఈ విధంగా చేయండి. తమలపాకు బెల్లంతో ఈ విధంగా చేస్తే చాలు, మీకుండే ఇబ్బందులు పోయి భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఇల్లు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలానే కాకుండా బంగారాన్ని కూడా మీరు కొనుగోలు చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. సంవత్సరం పొడవునా డబ్బుకు లోటు లేకుండా ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే ఉగాది లోపు మీరు చక్కగా ఈ చిన్న పరిహారం చేయండి. ఉగాది ఒక రోజు ముందు కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలానే కాకుండా ఉగాది రోజు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా గనక చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని చూస్తాము. అలానే కాకుండా ఏంటంటే భూలాభం కలగడంతో పాటు మనం కోరుకున్నది ఏదైనా సరే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అసలు ఈ పరిహారం మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది మనం క్లియర్గా చూద్దామండి ఫస్ట్ నుంచి చివరి వరకు. మనకి ఏంటంటే ఏప్రిల్ 9వ తేదీ ఉగాది రాబోతుందండి. ఈ ఉగాది రోజు ఎవరైతే బెల్లం తమలపాకులతో ఇలా చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారు ఏది కోరుకున్నా సరే జరగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఉగాది ఏంటంటే తెలుగువారికి అతిపెద్ద పండుగ. ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం అనేది మనకి ప్రారంభమవుతుంది. ఇంతటి కొత్త సంవత్సరం రోజున మనం రకరకాల పరిహారాలు చేస్తుంటాం, అనేక రకాల విధి విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాం కదా. అలానే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మన జీవితంలో ఏ మలుపు తిరగబోతుంది అని అన్నీ కూడా మనం పంచాంగం ద్వారా చూయించుకోవడం, లేక జాతకం చెప్పించుకోవడము, జాతక పరిశీలన చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనం చేస్తుంటాం. అలానే కాకుండా చక్కగా లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజా కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, తోరణాలు, రంగురంగుల పువ్వులను అలంకరించుకోవటం, అలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. పూజా కార్యక్రమాలు చేసుకుంటాం, ఇంటిని శుద్ధి చేసుకుంటాము, చాలా అందంగా ఇంటిని కూడా అలంకరించుకోవడం అనేవి సర్వసాధారణంగా జరుగుతాయి. కొత్త బట్టలు ధరిస్తారు, సంబరంగా చేసుకుంటారండి. ఈరోజు ఉగాది పచ్చడి తింటారు, బొబ్బట్లు తింటూ ఉంటారు, అలానే కూడా అన్నీ పాటిస్తుంటారు. అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈరోజు మర్చిపోకుండా ఇలా చేశారు అంటే మేము చెప్పిన విధంగా ఈ పరిహారం చేసి చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇల్లు కట్టుకోవడం ఒక కళ. ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందరూ కూడా ఒక పూట తిన్నా తినకపోయినా సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది, కిరాయి ఇళ్లలో ఉండి అలసిపోయామని చెప్పి బాధపడుతుంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మాకు ఇల్లు భూమి ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, అలా అయినా సరే ఇల్లు కట్టుకుంటే బాగుండు, ఒక్క రూమ్ ఉన్నా బాగుండు, ఉన్న సొంత ఇల్లు అనేది ఉంటే బాగుండు అని అనుకుంటుంటారు కదా. అలాంటి వారు ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా చక్కగా ఫలితాన్ని తీసుకువచ్చే పరిహారం అండి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా వచ్చి తమలపాకు గురించి మనం చెప్పుకోవాలి అంటే తమలపాకు దైవానికి సంబంధించింది. తమలపాకు ఏంటంటే మనం పసుపు గణపతిని పెట్టి పూజించుకుంటాం, గౌరీదేవిని పెట్టి పూజించుకుంటాము. అలానే కాకుండా తమలపాకు శక్తివంతమైంది, దేవుడికి నివేదన అయింది. బెల్లం ఎలా చేరుతుందో తమలపాకు కూడా అలానే చేరుతుంది. తమలపాకు పైన దీపం పెడతాం, తమలపాకును తాంబూలంగా కూడా వాడతాం. తమలపాకు చాలా శక్తివంతమైంది కాబట్టి తమలపాకు పైన బెల్లం పెట్టి పరిహారం చేస్తే ఖచ్చితంగా భూలాభం కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అందరూ కూడా ఏం కోరుకుంటారు? కొత్త సంవత్సరం అంతా బాగుండాలి, చిన్న ఇల్లు అయినా సరే మనం కట్టుకోవాలనుకుంటుంటారు కదా. అలాంటి వారికి ఖచ్చితంగా చేయడానికి, భూమి రావడానికి, బంగారం కొనుక్కోవడానికి పరిహారం ఉపయోగపడుతుంది, శ్రద్ధించబడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందువలన ఉగాది పండుగ రోజు మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఉగాదికి ఒక్క రోజు కూడా చేయవచ్చు అని చెప్పి పరిహారం చేయొచ్చు అని చెప్పవచ్చు. మీరు ఉగాది రోజు కనుక చేస్తే పనులన్నీ అయిపోతాయి, స్నానాది కార్యక్రమాలు అయిపోతాయి, పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత 12 నుంచి 1 గంట తర్వాత ఫ్రీ అవుతాం కదా, అప్పుడు కూడా చేసుకోవచ్చండి పరిహారం. ఏం చేయాలంటే చక్కగా బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం తెచ్చుకుంటాం. బెల్లంతో ఏంటంటే తీపి పదార్థాలు చేసుకుంటూ ఉంటాము. బెల్లంతో తీపి పదార్థం చేసుకుని బెల్లం తింటాం, బెల్లాన్ని దైవానికి సమర్పిస్తాం. అలానే పచ్చళ్ళల్లో కూడా బెల్లాన్ని యూజ్ చేస్తాం కదా ఉగాది పచ్చడిలో. అలాంటి పరమ పవిత్రమైనటువంటి రోజు బెల్లం వాడకం ఎక్కువగా చేస్తాం. కాబట్టి బెల్లం తెచ్చుకునేటప్పుడు ఎక్కువ తెచ్చుకోండి, పెద్ద తమలపాకు తెచ్చుకోండి, పెద్ద సైజులో ఉన్నది తెచ్చుకోండి. అలా తమలపాకును తీసుకుని పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది మీకు. సంవత్సరం పొడుగున అంటే సంవత్సరం లోపే, సంవత్సరం పూర్తి అయిపోయే లోపు ఏదో ఒక వస్తువు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందండి. మనం నార్మల్గా ఈరోజు చక్కగా స్నానం చేసేసి పూజలు చేసుకుని అన్నీ చేసుకుంటుంటాం కదా. ఆ తర్వాత ఏంటంటే బెల్లం ముక్కను తీసుకోవాలి, తమలపాకును తీసుకోవాలి. తమలపాకును ఖచ్చితంగా పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోండి. తమలపాకు పైన బెల్లం పెట్టాలి. బెల్లం పెట్టిన తర్వాత 5 యాలకులు పెట్టాలి. ఇలా యాలకులు, బెల్లము ఇలా అన్నీ కూడా లక్ష్మీదేవికి సంబంధించినవి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉంటాయి. అమ్మవారికి ఇవి సమర్పిస్తే ఖచ్చితంగా నివేదన అయ్యేవి. దైవానికి సంబంధించినవి కాబట్టి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి సుఫలితం వస్తుంది. తమలపాకు శక్తివంతమైంది, బెల్లము శక్తివంతమైంది. బెల్లం శక్తివంతమైన పదార్థము, పవర్ఫుల్ పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా తమలపాకు పైన బెల్లం పెట్టి, అలానే కాకుండా యాలకులు పెట్టి ఇంట్లో కాసేపు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ బెల్లము అలానే ఈ తమలపాకు, దానిలో ఉండే యాలకులు అన్నీ కూడా తీసుకువెళ్ళి గుడి ప్రాంగణంలో వదిలేసేయండి. ఏ గుడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్తే మంచిది అనుకుంటూ ఉంటారేమో. మనం ఈరోజు మంగళవారము, అలానే పండుగ అనేది మనకి మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఏప్రిల్ 9 ఉగాది పండుగ వచ్చింది కాబట్టి మనం చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళవచ్చండి. లేకపోతే లక్ష్మీదేవి గుడికి వెళ్ళినా కూడా మంచిదేనండి. ఏ గుడికి ఈ గుడికి వెళ్ళాలి అనేది లేదు, ఏ గుడికి అయినా వెళ్ళొచ్చు. ఆ గుడి ప్రాంగణంలో బెల్లము, యాలకులు, తమలపాకులు పెట్టిన వస్తువులు ఉంచి ఆ ప్రాంగణంలో వదిలేసి మీరు వచ్చినట్లయితే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా మీరు ఏం కోరుకుని పరిహారం చేస్తారో అది సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. యాలకులు పెట్టాం కాబట్టి డబ్బు రావడం, ఆదాయం పెరగడం, సంవత్సరం పొడవునా ధనానికి లోటు లేకుండా ఉండడం, అలానే చక్కని యోగం కలిగించుకోవడానికి కూడా యాలకులు అనేవి పనిచేస్తాయి. బెల్లం తమలపాకు అనేది ఏంటంటే బంగారం కొనుగోలు చేయడానికి, భూలాభం కలగడానికి, భూమి, ఇల్లు, మనం ఏమైనా సరే చిన్న ల్యాండ్ కానీ కొనుక్కోవడం కానీ ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. ఇవన్నీ కూడా మనం ఎన్నెన్నో కలలు కంటాం. అన్ని కలలు జరగకపోయినా సరే ఖచ్చితంగా సొంత ఇంటి కల అయినా తీరుతుందండి. కాబట్టి ఈ విధి విధానాన్ని పాటించండి, ఆచరించి ఫలితం పొందండి. నార్మల్గా కొత్త సంవత్సరంలోని పరిహారం చేయడం వల్ల బ్రహ్మాండ ఫలితం రావడం అనేది మనం చూస్తాము అని చెప్పి పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ ఉగాది రోజు ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో మనకంతా మంచి జరుగుతుంది. ఉగాది పండగ ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి చేసుకుంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. సంవత్సరం పొడుగునా రాజయోగం కలగాలనుకుంటూ ఉంటారు. మరి మేము గుళ్ళకి వెళ్ళలేకపోతున్నాము, మా ఇంట్లో లేదు, ఒకటే గుడి ఉంది. ఆ ఒకటే గుడి ఉన్న చోటు కూడా దీన్ని వదిలేసి రండి. ఆ ఒక గుడిలో కూడా వదిలేసి రావడం వలన ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. చక్కగా మనం కొనుగోలు చేస్తాము, గుడి ప్రాంగణంలో వదిలేసి వస్తాం కాబట్టి దైవానుగ్రహం ఖచ్చితంగా వస్తుందండి. పెట్టేటప్పుడు మనం పూజ చేసుకుంటాం. తమలపాకు పెట్టి, బెల్లము, యాలకులు పెట్టి అనంతరం కాసేపు ఉంచి తీసుకెళ్ళి ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేసి వస్తూ ఉంటాం కదా. అలా వదిలేసి రావడం వల్ల మనకి మంచి జరుగుతుంది, మంచి శక్తి కలుగుతుందండి. బెల్లం శక్తివంతమైన పదార్థం కాబట్టి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు, ఎన్నో రకాల విధి విధానాలు ఆచరించవచ్చు. అలానే కాకుండా బెల్లాన్ని మనం చక్కగా బెల్లం పరిహారం కోసం సిద్ధింపబడేలాగా చేస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాలు తెచ్చిపెడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మీరు గుడికి వెళ్ళకపోయినా గుడి ప్రాంగణంలో పెట్టే వీలు లేకపోతే ఏం చేయాలి అంటే యాలకలు తీసేసి మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చండి. అలానే కాకుండా బెల్లం తమలపాకులతో గోవుకు కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా ఫలితం వస్తుంది. కానీ తమలపాకులు ఈరోజు మన ఇంట్లో పూజ గదిలో తమలపాకుపై బెల్లం పెట్టి యాలకులు పెట్టి అవి తీసుకువెళ్ళి గుడి ప్రాంగణంలో వదిలేస్తే ఏదైతే కోరిక మనం ఆ సమయంలో కోరుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. మనం ఏంటంటే భూమి కొనాలని సంకల్పం చెప్పుకొని పరిహారం కనుక చేసామనుకోండి, భూలాభం కలుగుతుంది. బంగారం కొనుక్కోవాలనుకున్నామనుకోండి, సంకల్పం చెప్పుకొని బంగారం కోసం పరిహారం చేస్తే బంగారం ప్రాప్తి కలుగుతుంది. కిలోల కొద్ది బంగారం కొనకపోయినా కొంత అర్ధతులమైన కొనుక్కునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్లేస్ ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నాం అనుకునేవారు ఖచ్చితంగా 2 రూములు కాకపోయినా ఒక్క రూమ్ అయినా కట్టుకునే యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి అని చెప్పడం జరుగుతుంది. ఉగాది పండుగ తర్వాత మర్చిపోకండి, పరిహారం చేయండి. చేసి మంచి ఫలితాన్ని చేయండి. మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. అలానే కాకుండా పరిహారం చేయడం వల్ల డబ్బు వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. మీకు మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి ధన ఆదాయం కూడా దక్కించుకునేటువంటి అవకాశం కూడా పొందవచ్చండి. అంత చక్కగా ఉపయోగపడేటువంటి ఈ పరిహారం ఉగాది రోజు ఖచ్చితంగా ఆచరించండి. ఉగాది చేస్తే ఒకటి తర్వాత చేయండి. చేస్తే మీరు ఏం కోరుకుంటున్నారో అది జరగడానికి అవకాశం ఉంటుంది. తినిపించినా మనకి సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. గుడి ప్రాంగణంలో వదిలేసి వచ్చినా ఏంటంటే సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుందండి. ఎలా వదిలేసి వచ్చినా ఏం చేసినా మనకి ఫలితాలు 100% రావడం అనేది జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అందుకే చాలా చిన్న పరిహారం అండి, చక్కగా ఉపయోగపడే పరిహారం. వీటిని ఒక విధి విధానంతో చేయండి. ఆచరించి ఫలితం పొంది జీవితం మార్చుకొని జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకుని అన్ని రకాలుగా కూడా బాగా కలిసి వచ్చి జీవితం సెట్ అయిపోవడానికి అవకాశం ఉంటుందండి. మనం ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు పెట్టగానే రేపు మనకు భూలాభం కలిగి భూమిని కొనుగోలు చేసి 100 ఎకరాలు 10 ఎకరాలు కొనుగోలు చేస్తామని కాదండి. ఇప్పుడు ఉగాది పండుగ రోజున ఈ పరిహారం చేస్తే మళ్ళీ ఉగాది వరకు కూడా అంటే సంవత్సరం ఉంటుంది కదా మనకి మధ్యలో, ఏదో ఒక రోజు ఒక 3 నుంచి 6 కానీ 9 కానీ కనీసం 8 నెలలకు కానీ మనం ఏదో ఒక రకమైనటువంటి భూమిని కొనుగోలు చేయడం, బంగారం కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడము కానీ ఏదైనా ఇంటి పిల్లర్స్ వేసుకోవడము, ఇలాంటివి ఏవో ఒకటి కూడా మనం చూడగలుగుతామని శాస్త్రాలు చెప్తున్నాయండి. అంతేగాని పరిహారాలు చేస్తే సిద్ధించి మనకి చక్కని సిద్ధిస్తాయని కాదని ఫలితాలు ఇస్తాయి. కాకపోతే సమయం పడుతుందండి. ఆ సమయాల్లో మనం ఏంటంటే మనం కోరిన కోరికలు తీర్చుకునేటువంటి అవకాశం ఉండాలి. అందువలన ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రాలను అస్సలు వదులుకోకండి. శక్తివంతమైన పరిహారం, బాగా ఉపయోగపడేటువంటి ఈ పరిహారం శక్తితో కూడుకున్నదండి. అందుకే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఎవరు చేస్తారో వారికి అంతా మంచి జరుగుతుంది, మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఈ పరిహారం చాలా బాగుంది. ఇది ఉగాది మంగళవారం రోజు అద్భుతమైన వారంగా చెప్పబడుతుంది కాబట్టి ఈరోజు బ్రహ్మాండమైన రోజుగా పరిగణించబడుతుంది. అందువలన ఈరోజు ఈ పరిహారం చేసి జీవితం మార్చుకుని జీవితంలో ఉండే కష్టాలని, బాధల్ని, కన్నింటినీ కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఎన్నో రోజుల నుంచి కంటున్న కలలు, ఇల్లు కట్టుకోవడం, భూములు, బంగారం కొనడం ఎంతో ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి విముక్తి కలగడం చాలా మంచి రిజల్ట్ వస్తుందండి.
శక్తివంతమైన పదార్థం. బెల్లంతో పరిహారం చేస్తే సిద్ధించి మంచి సుఫలితం తెచ్చిపెడుతుంది. అలానే తమలపాకు కూడా శక్తివంతమైంది. అమ్మవారికి ఇష్టమైన తమలపాకుతో పరిహారం చేస్తే తప్పక ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ రెండింటిని కలిపి పరిహారాలు చేస్తే మనకి చాలా మంచి రిజల్ట్ రావడం మనం మన కళ్ళతో చూడడం అనేది చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నిటిని తొలగించుకోండి. ఒకవేళ మీ ఇల్లు ఉన్నా సరే ఆ ఇల్లు సరిగ్గా లేదు, దీన్ని తీసేసి కొత్త ఇల్లు కట్టుకోవాలి అని బీదపడుతూ ఉన్నా సరే అలాంటి వారి ఇల్లు కొనుగోలు చేయడం, కట్టుకోవడం జరుగుతుంది. అలానే కాకుండా బంగారం కోసం ప్రతి ఒక్కరు కూడా ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా బంగారం కొనాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. బంగారం కొనలేకపోతారు, చిన్న ముక్కు పుడుకు జన కొనుక్కోవాలనుకుంటారు కదా. అలాంటి వారికి కూడా బంగారం ప్రాప్తి కలుగుతుంది. బంగారం కొనే యోగం కలగడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి, శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం శక్తివంతమైంది. తమలపాకు శక్తి ఉంటుంది. అలానే కాకుండా బెల్లానికి అతీత శక్తులు ఉంటాయండి. ఇవి రెండు కలిపినప్పుడు మనకి చాలా వరకు ఆ పరిహారం సిద్ధిస్తుంది. అందులో యాలకులు పెట్టాము, అమ్మవారు ఇష్టపడి ఉంది కాబట్టి మనకి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.